ఈరోజు నూట ముప్పై నాలుగవ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఆ రోజు పద్నాలుగో తారీఖు జయంతి రోజు సాయంత్రం రవీంద్ర భారతిలో దళిత రత్న అవార్డులను ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు సమయం సరిపోనందుకు కొంతమందికే ఇచ్చాము. మరి ఇంకా కొంతమందికి మొన్న క్లాసిక్ గార్డెన్లో ఇచ్చాము. మరి దళిత రత్న అవార్డులకు అనేక మార్లు ఎంపిక కావాల్సిన వాళ్ళు వీళ్ళు నాగమణి మరియు గోపి, ఆంజనేయులు. మరి వీరందరూ కూడా ఖమ్మము, మరి తర్వాత మా నాగర్ కర్నూలు, కొత్తగూడెం నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళకు కూడా దళిత రత్న అవార్డులు ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ వచ్చిర్రు కాబట్టి వీళ్ళకు కూడా దళిత రత్న అవార్డులు ఇచ్చి వాళ్ళను కూడా ఘనంగా సత్కరించుకున్నాం. దళిత రత్న అవార్డులు అనేటి దళితులకు సేవ చేయడానికి, దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా దళితులు అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని, విద్యా ఉద్యోగాల్లో వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మరి వాళ్ళందరూ కూడా ముందుండి ఆ, వాళ్ళకు ఆ, అనుకూలంగా పనిచేసి దళితులను అభివృద్ధిలో తీసుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి ఈ దళిత రత్న అవార్డులను సృష్టించిర్రు. మరి ఏదైతే రత్న అవార్డు తీసుకుర్రో ఇప్పుడు వీళ్ళపై, నాగమణిపై కానీ ఆంజనేయులపై, గోపిపై కూడా బాధ్యతలు ఇంకా పెరిగినాయి కాబట్టి ఖచ్చితంగా దళిత దళితుల కోసం సేవ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.